హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz vlogs. ఈరోజు చాలా టేస్టీగా, ఈజీగా, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే ఒక పచ్చడిని అయితే మీకు చూపిస్తాను. అదేంటంటే ఉల్లిపాయ పచ్చడి అండి. మనకు ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఉల్లిపాయలు అయితే ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలతో ఈజీగా టేస్టీగా పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మరి ఈ ఉల్లిపాయల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తరిగి వేసుకొని ఇందులో ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల కరివేపాకు, రుచి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఈ ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడే వరకు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అరకట్ట కొత్తిమీర, ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ మిర్చి పౌడర్ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఈ ఉల్లిపాయలకి మిరప్పొడి అనేది బాగా పట్టేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఉల్లిపాయల్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మనం వేయించుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసుకుందాము. ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఏ పచ్చడైనా మెత్తగా ఎప్పుడు గ్రైండ్ చేసుకోకూడదండి. ఈ విధంగా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు అవసరమైతే తాలింపు పెట్టుకోండి. మేమైతే తాలింపు పెట్టుకోకుండానే డైరెక్ట్గా తింటాము. తాలింపు ఇష్టపడే వాళ్ళు తాలింపు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. తినేటప్పుడు పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీకోసము తాలింపు వేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము పచ్చళ్ళలోకి వేసుకుందాము. తాలింపు గింజలైతే బాగా వేగిపోయాయి. ఇప్పుడు పచ్చళ్ళలోకి వేసుకుందాము. అంతేనండి, ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలానే దోశ, ఇడ్లీ, చపాతీ, వడల్లో కూడా చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.